హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG news A P. నేను మీ వైఎస్.
అనుకుని వచ్చిండేది వేరే, ఇక్కడ జరిగిండేది వేరే. మమ్మల్ని ఊరికే ఇక్కడ రానియకుండా అడ్డుపడి మమ్మల్ని ఇబ్బంది పెట్టడంతో మేము అసలు మేమే చెడ్డ పేరు స్వామిని గెలిపించాము, స్వామి ఇబ్బంది పడుతున్నారు కదా.
కాకపోతే ఇక్కడ జరుగుతున్న రాజకీయాలు మీకే కొంతవరకు తెలిసిందని మేము వచ్చిపోయే వాళ్ళం. ఒకటి ఏమొచ్చినా ఈ అమరావతి ఏం చేద్దాం, గుడికి వెళ్తే అంత మట్టి కూడా మా ఇంట్లోకి తీసుకెళ్ళేవాళ్ళు కాదు. లక్ష్మికి మేము పేదవాళ్ళే బాగుందని మాకు అదే సంతోషం. దేవుడు మాకేం చేస్తాడు. లేకపోతే రాలేదు. మా ఉద్దేశం కొద్దే మేము అడుగు పెట్టాము.
నైట్ మీకు చెప్పింది.
మా అమరావతి నగర్ వార్డులో, ఈ న్యూ అమరావతి నగర్లో మా ప్రజలందరూ కూడా మేము చిన్న మీటింగ్ పెట్టుకుంటాం రమ్మని చెప్పి మమ్మల్ని పిలవడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నారు. మీటింగ్ పెట్టుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఇక్కడ గుడి బడి అందుబాటులో లేదు. బడి కంటే ఎలాగో పిల్లలు మేము తీసి సైకిల్ మోటార్ సైకిల్ మీద తీసుకుపోయి ఇడిచిపెట్టుకుంటాం. గుడికైతే చాలా ఇబ్బందిగా ఉంది. దాదాపు నాలుగు వందల కుటుంబాలకు గుడి లేదు. పెళ్ళిళ్ళైనా లేదా ఏదైనా పండుగలు జరిగినా, ఏదైనా పుట్టినరోజులు గిట్టినరోజులు జరుపుకోవాలంటే కూడా గుడికి పోవాలంటే కూడా గుడి చాలా దూరంగా ఉంది, రెండు కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది. కాబట్టి మాకు గుడి కట్టుకోవడం చాలా అవసరం. ఈ గుడి నిర్మాణానికి సహకరించండి, ఈ గుడికి స్థలం కేటాయించండి. ఎందుకంటే ఇక్కడ దాదాపు ఒక ఎకరా స్థలం పార్కు స్థలం ఉంది, అంటే మున్సిపాలిటీ ఖాళీ జాగా ఉంది. ఈ జాగాలో మాకు కొంత స్థలం ఇప్పించగలిగితే మేము గుడి కట్టుకుంటాం, పూజలు పునస్కారాలు చేసుకోవడానికి బాగుంటుంది. మాకు పెళ్ళిళ్ళు గిల్లు జరిగితే కూడా గుడికి పోవడానికి బాగా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి గుడి కట్టుకోవడానికి సహకరించండి అని చెప్పి వాళ్ళందరూ కూడా మమ్మల్ని కోరడం జరిగింది.
Incoming call from identified by Truecaller.
తప్పకుండా మేము మీ అందరి యొక్క ఆలోచనను, మీ యొక్క విధానాన్ని, మీరు అడిగినటువంటి మాటను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పి వాళ్ళకి మాట చెప్పడం జరిగింది. ఆ విధంగానే వాళ్ళ ప్రజలందరూ కూడా కలిసి ఎమ్మెల్యే గారికి ఒక రిప్రజెంటేషన్ కూడా రాసినారు. ఆ రిప్రజెంటేషన్ మాకు ఇచ్చినారు. రేపు వీళ్ళందరూ కూడా సాధ్యమైనంత మంది వస్తారు. వచ్చి ఎమ్మెల్యే గారికి కూడా ఈ రిప్రజెంటేషన్ ఇస్తాం. తప్పకుండా ఇక్కడ గుడి కట్టుకోవడానికి స్థలాన్ని కేటాయించమని ఎమ్మెల్యే గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని కోరి తప్పకుండా స్థలాన్ని ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నా పేరు మధుసూదన శర్మ, బీజేపీ నాయకులు.